హాయ్ ఫ్రెండ్స్, మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేస్తున్నారా? క్రెడిట్ కార్డ్స్ రిలేటెడ్ జూలై మంత్లో చాలా అప్డేట్స్ వచ్చాయి. అవి తెలుసుకోకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా మనం ఎస్బీఐ కార్డ్ గురించి తెలుసుకుందాం. సో మీలో చాలామంది కార్డ్ డ్యూ డేట్ రోజున మొత్తం పేమెంట్ చేస్తుంటారు, లేకపోతే మినిమం డ్యూ అమౌంట్ పే చేస్తుంటారు, లేకపోతే పార్ట్ పేమెంట్ చేస్తుంటారు. సో దీని రిలేటెడ్ ఎస్బీఐ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ తీసుకొని వచ్చిందండి. మొట్టమొదటిగా మినిమం డ్యూ పే చేసే వాళ్ళకి. సో మినిమం డ్యూ క్యాలిక్యులేషన్ ఇంతకుముందు వేరే, ఇప్పుడు వేరే. జూలైలో ఈ రూల్స్ మారాయి. ఇంతకుముందు మనం మినిమం డ్యూ పే చేయాలంటే మనం స్పెండ్ చేసిన అమౌంట్లో నుంచి మినిమం పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ రూల్ చేంజ్ అయిపోయింది. సో బ్యాంక్ వాళ్ళు ఈ మినిమం డ్యూలో కూడా వాళ్ళ ఛార్జెస్ అన్నీ మినహాయించుకోవాలనుకుంటున్నారు. సో ఇంతకుముందు మనం పే చేసేటప్పుడు, మినిమం డ్యూ పే చేసేటప్పుడు జిఎస్టీ లేదు, ఈఎంఐ డిడక్ట్ చేసేవాళ్ళు కాదు, ఫీజు డిడక్ట్ చేసేవాళ్ళు కాదు, and financial other charges deduct చేసేవాళ్ళు కాదు, ఓవర్ డ్రాఫ్ట్ ఫీ ఛార్జెస్ ఏమైనా ఉంటే అవి కూడా డిడక్ట్ చేసేవాళ్ళు కాదు. ఓన్లీ మనం ఎంతైతే స్పెండ్ చేసామో దానిపైన మినిమం పర్సంటేజ్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ రూల్ చేంజ్ అయింది. సో ఇప్పటి నుంచి మీరు మినిమం డ్యూ పే చేస్తే అందులో ఫస్ట్ జిఎస్టీ కట్ అవుతుంది, తర్వాత ఫైనాన్షియల్ ఫీజు ఉంటే అవి కట్ అవుతాయి, ఈఎంఐలు ఉంటే అవి కట్ అవుతాయి, బ్యాంక్ ఛార్జెస్ ఉంటే అవి కట్ అవుతాయి, ఓవర్ డ్రాఫ్ట్ ఛార్జెస్ ఉంటే అవి కట్ అవుతాయి. లాస్ట్కి ఓన్లీ టూ పర్సెంట్ మాత్రమే మీరు యాక్చువల్గా స్పెండ్ చేసిన అమౌంట్ డిడక్ట్ అవుతుంది. సో ఈ మినిమం డ్యూ కట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి మినిమం డ్యూ కట్టకుండా మొత్తం పేమెంట్ చేయడానికి చూడండి. రెండవది వచ్చేసి పార్ట్ పేమెంట్. పార్ట్ పేమెంట్ చేసేటప్పుడు ఇంతకుముందు ఎలా ఉండేదంటే రూల్, మనం ఒక twenty thousand outstanding balance ఉంటే మనం ఒక టెన్ థౌసండ్ పే చేస్తే ఆ టెన్ థౌసండ్ వెళ్ళి మన అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ నుంచి డిడక్ట్ అయ్యేది. దాని తర్వాత మిగిలిన టెన్ థౌసండ్కి మాత్రమే మనకు ఇంట్రెస్ట్ పడేది. కానీ ఇప్పుడు ఆ రూల్ లేదు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఎస్బీఐ చేంజ్ ఎలా చేసిందంటే, మనం ఎంతైతే పార్ట్ పేమెంట్ చేస్తున్నామో, అంటే twenty thousand outstanding balance నుంచి టెన్ థౌసండ్ మనం కడుతున్నామో, ఈ టెన్ థౌసండ్లో కూడా ఫస్ట్ వాళ్ళ ఛార్జెస్ ఏదైతే ఉంటాయో జిఎస్టీలు, ఈఎంఐలు ఇవన్నీ డిడక్ట్ చేసుకున్న తర్వాత financial fees, overdraft charges ఇవన్నీ డిడక్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన అమౌంట్ను మాత్రమే అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్కి యాడ్ చేస్తున్నారు. సో దీనివల్ల మనం నష్టపోయే ఛాన్స్ ఉంది. సో ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, యాక్సిస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలే ఈ చేంజెస్ని తీసుకొచ్చాయి. సో ఇందులో ఏదో ఒక కార్డు మనం యూస్ చేస్తూ ఉంటాము. మామూలుగానే మనకి రివార్డ్ పాయింట్స్ కోసం అనో, లేదంటే మన దగ్గర అమౌంట్ లేకపోవడం వలన క్రెడిట్ కార్డ్స్ విపరీతంగా వాడేస్తాం. సో వాటి రిలేటెడ్గా ఈ ఛార్జెస్ అనేది పెద్ద చేంజ్ కాబోతున్నాయి. సో జాగ్రత్తగా వినండి. మనం ఒక్కొక్క బ్యాంక్ గురించి డిస్కస్ చేద్దాం. మొదటిగా మనం ఎస్బీఐ గురించి డిస్కస్ చేద్దాం. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఎస్బీఐ కార్డ్స్ గురించి ఏంటి అంటే, ఎస్బీఐ కార్డ్స్ వాడేవాళ్ళు లైక్ ఎలైట్, ప్రైమ్, పల్స్ కార్డ్స్ వాడేవాళ్ళు ఇంతకుముందు ఇన్సూరెన్స్ పొందేవాళ్ళు. అది ఎయిర్ ఇన్సూరెన్స్. అంటే విమానంలో మనం ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా జరగడానికి జరిగితే ఎస్బీఐ తరపున మనకు ఇన్సూరెన్స్ వచ్చేది. లైక్ ప్రీమియం మెంబర్కి వన్ క్రోర్, ప్రైమ్ మెంబర్స్కి ఫిఫ్టీ ల్యాక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియాస్లో మనకు ఇన్సూరెన్స్ వచ్చేది. సో ఇప్పుడు ఎస్బీఐ దాన్ని తీసేసింది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఉన్న ప్రకారం మనము thirty days to ninety days previous పీరియడ్లో మనం ట్రాన్సాక్షన్స్ చేస్తే చాలు ఈ ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా ఎలిజిబిలిటీలోకి వచ్చేది. సో ఇప్పుడు అది తీసేసింది.
రీసెంట్‌గా మనకు తెలుసు ఫ్రెండ్స్, ఆహ్, అహ్మదాబాద్‌లో విమాన ప్రమాదం జరిగింది. సో, ఇటువంటి సిట్యుయేషన్‌లో ఎస్‌బీఐ ఈ నిర్ణయం తీసుకోవడం నాకైతే నచ్చలేదు. సో, ఈ ఇన్స్యూరెన్స్ ఇటువంటి ఇన్స్యూరెన్స్ కావాలంటే మీరు అడిషనల్‌గా సెపరేట్‌గా తీసుకోవాలి తప్ప ఇది రాదు. సో, ఇదొక పెద్ద అప్డేట్. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి and HDFC credit card friends. మనలో చాలా మంది హెచ్‌డీఎఫ్‌సీ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు. నేను కూడా హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్ ఎక్కువగా యూజ్ చేస్తాను. ఎందుకంటే హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్ యూజ్ చేసినప్పుడు మనకు రివార్డ్ పాయింట్స్ వస్తాయి. రివార్డ్ పాయింట్స్ మనం రిడీమ్ చేసుకోవడానికి ఉపయోగిస్తాం. సో, ఈ హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్ ట్రాన్సాక్షన్స్ పైన కూడా హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ వచ్చేసి ట్రాన్సాక్షన్స్ లిమిట్స్ పెట్టిందండి. లిమిట్ దాటి మనం ట్రాన్సాక్షన్స్ చేస్తే వాటిపైన చార్జెస్ వేస్తుంది. సో, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్‌కి డిఫరెంట్ డిఫరెంట్ చార్జెస్ ఉంటాయండి. మొట్టమొదటిగా మనము ఫ్యూయల్ గురించి మాట్లాడుకుందాం. సో, హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్ you ఉపయోగించి మీరు ఫ్యూయల్ గిన కొన్నట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నా కార్‌లో పెట్రోల్ కొట్టించుకోవాలనుకున్నప్పుడు హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్‌ని స్వైప్ చేసి నేను పెట్రోల్ కొన్నట్లయితే దానిపైన మనకు ట్రాన్సాక్షన్ చార్జెస్ ఉంటాయి. మొదటిది పదిహేను వేలు వరకు ఇది ఫ్రీ అండి. సో, పదిహేను వేలు తర్వాత ఎంతైతే మనము ట్రాన్సాక్షన్ చేస్తామో ఆ ట్రాన్సాక్షన్ పైన one percentage charge plus G S T పడుతుంది. సో, ఫర్ ఎగ్జాంపుల్ నేను పదిహేను వేలు ఆహ్, కాకుండా పదహారు వేల రూపాయలు పెట్రోల్ కొట్టించాననుకోండి. సో, నాకు fifteen thousand plus one thousand only ఆ ఒక వెయ్యి పైన మాత్రమే చార్జ్ పడదండి. మొత్తం పదహారు వేలు పైన one percentage charge plus G S T పడుతుంది. సో, ఎవరికైనా పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటాయి. బస్సు, లారీ ఇటువంటివి ఉంటాయి. సో, వాటిలో మనం పె- డీజిల్ గాని, పెట్రోల్ గాని కొట్టించేటప్పుడు ఈ అమౌంట్ పదిహేను వేలు కంటే క్రాస్ అవుతూ ఉంటే ఓవరాల్ టోటల్ అమౌంట్ పైన one percent charge plus G S T కూడా పడుతుంది. కానీ ఇది అలాగే పడుతూ ఉండదు చార్జెస్. సో, దీనికి ఒక లిమిట్ పెట్టారు. ఆ లిమిట్ ఏంటి అంటే four thousand nine ninety nine is the limit. So, వాళ్ళు ఏ- మీరు ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా వాళ్ళు ఒక మంత్‌లో మీకు four thousand nine ninety nine వరకు మాత్రమే చార్జ్ చేయగలరు చేయడానికి కుదురుతుంది. సో, ఇది అన్ని ట్రాన్సాక్షన్స్ పైన మనకు వన్ పర్సెంట్‌తో పాటు జీఎస్టీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే హెచ్‌డీఎఫ్‌సీ కార్డ్ యూజ్ చేసి మనము ఏదైనా సరే వ్యాలెట్‌లోకి రీచార్జ్ చేసుకున్నప్పుడు, సో, మనం ఫోన్‌పే గాని, పేటీఎం కానీ, గూగుల్ పే గాని, మొబిక్విక్ కానీ ఇటువంటి చాలా రకమైన యాప్స్‌లో మనము వ్యాలెట్‌లో ఆహ్, అమౌంట్ మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే పేమెంట్స్ ఫాస్టర్ అవుతాయి. పాస్‌వర్డ్ లేకుండా కూడా పేమెంట్ చేయొచ్చు. కాబట్టి మనము వ్యాలెట్‌లో అమౌంట్ మెయింటైన్ చేస్తాం. సో, ఈ ఈ ట్రాన్సాక్షన్స్‌కి మనం క్రెడిట్ కార్డ్ యూజ్ చేసినట్లయితే, అంటే ఈ ఆహ్, వ్యాలెట్‌లోకి బ్యాలెన్స్ చేసుకోవడానికి క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి, లైక్ నేను క్రెడిట్ కార్డ్ ద్వారా నా అకౌంట్‌లోకి ఒక పదివేల రూపాయలు ట్రాన్సాక్షన్స్ చేశాను. పదివేల రూపాయల అమౌంట్ వ్యాలెట్‌లో ఏసాననుకోండి. సో, ఇటువంటి ట్రాన్సాక్షన్స్ పైన హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ మనకు చార్జెస్ విధిస్తుంది. సో, మొదటి పది వేలు వరకు ఎటువంటి చార్జ్ ఉండదండి. పది వేలు తర్వాత లైక్ నేను పదకొండు వేలు చార్జ్ చేశాను. పదకొండు వేలు ఆహ్, అమౌంట్ నా వ్యాలెట్‌లోకి రీచార్జ్ చేసుకున్నాను. లేదంటే పన్నెండు వేలు రీచార్జ్ చేసుకున్నాను. సో, పది వేలు ఫ్రీ కాబట్టి పది వేలు తర్వాత ఉన్న ఒక వెయ్యి ఆర్ రెండు వేలు పైన మనకు వన్ పర్సెంటేజ్ చార్జ్ ఉంటుందండి. One percent charge plus G S T. So, G S T అన్నిటికీ అప్లికబుల్ ఉంటుంది. సో, నెక్స్ట్ వన్ వచ్చేసి ఆన్‌లైన్ గేమింగ్.
సో ఆన్లైన్ గేమింగ్ ఆడేవాళ్ళు ఆ గేమింగ్ ట్రాన్సాక్షన్స్ కోసము కార్డ్ యూస్ చేస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ మొదటి పదివేల వరకు ఎటువంటి ఛార్జెస్ వేయదు. దాని తర్వాత ఉన్న అమౌంట్కి మాత్రమే one percentage charges plus G S T వేస్తుందండి. దాని తర్వాత వచ్చేసి యూటిలిటీ పేమెంట్స్. యూటిలిటీ పేమెంట్స్ అంటే మీ అందరికీ తెలిసిందే, మనం చేసే ఫోన్ రీఛార్జ్లు కానీ, ఇంటర్నెట్ బిల్ పేమెంట్స్ కానీ, లేకపోతే ఏదైనా సరే గ్యాస్ పేమెంట్స్ కానీ, అన్ని రకాలైన యూటిలిటీ పేమెంట్స్ పైన కూడా H D F C bank card card use చేసి చేసే పేమెంట్స్ పైన ఛార్జెస్ స్టార్ట్ చేసింది. సో ఈ ఛార్జెస్ ఫస్ట్ నుంచి వన్ రూపీ టూ రూపీస్ నుంచి స్టార్ట్ అవ్వండి. దీనికి ఒక లిమిట్ పెట్టారు. ఆ లిమిట్ ఏంటంటే fifty thousand. So first fifty thousand it is free. So fifty thousand కంటే ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేసే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కార్డు యూస్ చేసేటప్పుడు ఛార్జెస్ని బేర్ చేయాల్సి వస్తుంది. అంటే వన్ పర్సెంట్ ఛార్జ్ చేస్తుంది. సో ఈ ఫిఫ్టీ థౌసండ్ మనకి యూటిలిటీ పేమెంట్కి అంత పేమెంట్ అవ్వదు కదంటే కొంతమందికి ఉంటుంది. చిన్న చిన్న ఆఫీసులు లేదంటే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఇటువంటి ఉన్న వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బిల్ కానీ లేదంటే ఇంటర్నెట్ కానీ ఈ బిల్స్ ఫిఫ్టీ థౌసండ్ కంటే దాటి ఉంటాయి. సో ఫిఫ్టీన్ థౌసండ్ కంటే ఎక్కువ ఏదైతే అమౌంట్ అవుతుందో ఆ డిఫరెన్స్ అమౌంట్ పైన one percentage charge plus G S T H D F C bank వేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఆన్ ఎడ్యుకేషన్ ఫీ అండి. సో హెచ్డిఎఫ్సి కార్డ్ యూస్ చేసి మీరు ఎడ్యుకేషన్ ఫీ పే చేస్తే వాటిపైన కూడా వన్ పర్సెంటేజ్ ఛార్జ్ పడుతుంది టోటల్ అమౌంట్ పైన. కానీ ఇది అన్ని రకాల పేమెంట్స్ పైన కాదండి. మీరు ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి పే చేసినా లేదంటే వాళ్ళ పోర్టల్లోకి వెళ్ళి పే చేసినా ఈ ఛార్జెస్ ఉండవండి. మీరు ఏవైతే థర్డ్ పార్టీ యాప్స్ యూస్ చేసి వాటి ద్వారా డ్రాప్ డౌన్లో ఎడ్యుకేషన్ ఫీ అని సెలెక్ట్ చేసి అప్పుడు మీరు చేసిన పేమెంట్స్ పైన మాత్రమే ఈ రూల్ అప్లికబుల్ అవుతుందండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి చేసే పేమెంట్స్ పైన లేదంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ యొక్క పోర్టల్లోకి వెళ్ళి చేసే పేమెంట్ పైన ఎటువంటి ఛార్జెస్ ఉండవు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఐసిఐసిఐ కార్డ్ పైన అండి. ఐసిఐసిఐ డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఏదైనా సరే కార్డు యూస్ చేసేవాళ్ళు ఈ విషయాలు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిగా డెబిట్ కార్డ్ గురించి. సో డెబిట్ కార్డులో మనకు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటాయి. అలాగే మనం ఎప్పుడైనా కార్డును మిస్ప్లేస్ చేసుకున్నప్పుడు రీప్లేస్మెంట్ కార్డ్ తీసుకుంటాం. సో ఆ రీప్లేస్మెంట్ కార్డ్ తీసుకున్నప్పుడు కూడా వాటికి ఛార్జెస్ ఉంటాయి. సో ఈ రెండింటి ఛార్జెస్ పైన ఐసిఐసిఐ బ్యాంక్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జెస్ని హైక్ చేసింది. So fifty percent charges hike అంటే మామూలు విషయం కాదు. కానీ అమౌంట్ రూపంలో చూసుకుంటే ఇది చిన్న అమౌంటే. సో ఇంతకుముందు మనకు టూ హండ్రెడ్ రూపీస్ ఉండేది రెండింటికి. లైక్ మనకు కార్డ్ రీప్లేస్ చేసుకోవాలన్నా లేదంటే యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అయినా రెండు రెండు వందలు ఉండేవి. ఇప్పుడు రెండు వందల నుంచి మూడు వందలు చేశారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ హైక్ చేశారు. సో ఇప్పటి నుంచి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ వచ్చి మూడు వందలు పడతాయి. అలాగే కార్డు మనం పోగొట్టుకున్నప్పుడు రీప్లేస్మెంట్ కార్డ్ తీసుకుంటే దానికి కూడా మూడు వందల రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు. అలాగే ఇప్పుడు క్రెడిట్ కార్డ్ యూస్ చేసేవాళ్ళు, I C I C I bank credit card use చేసేవాళ్ళు వాళ్ళకు ఒక సాడ్ న్యూస్ అండి. సో ఇంతకు ముందులాగా మీరు లాంజ్ యాక్సెస్ని ఫ్రీగా యూస్ చేసుకోలేరు. కొన్ని కార్డ్స్కి ఎక్సెప్షన్ ఉంది, కానీ ఓవరాల్గా మిగతా కార్డ్స్ అన్నిటికీ ఈ ఎక్సెప్షన్ పోయింది. సో కార్డ్ని కార్డ్ ట్రాన్సాక్షన్స్ యూజ్ చేసుకోవాలి లాంజ్లో అంటే దానికి మీరు ప్రీవియస్కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ స్పెండ్ చేసి ఉండాలి. సో మీరు అనుకోవచ్చు సెవెంటీ ఫైవ్ థౌసండ్ కదా, ఈజీగా అయిపోతుంది, నేను రెంట్ కట్టేస్తాను, లేదంటే ఏదైనా ఎలక్ట్రిసిటీ బిల్ కడతాను, ఇవి ఇవన్నీ కడతాను. సో వీటిపైన కూడా ఐసిఐసిఐ బ్యాంక్ ఒక కన్నేసి ఉంచుతుంది. సో ఈ ట్రాన్సాక్షన్స్లోకి మీరు కట్టే రెంట్ కానీ, స్కూల్ ఫీజు కానీ, ఈఎంఐలు కానీ ఇవన్నీ కన్సిడరేషన్లోకి రావు. ఓన్లీ ట్రూ ట్రాన్సాక్షన్స్ మాత్రమే, స్పెండింగ్ మాత్రమే ఈ అకౌంట్లోకి వస్తుంది. సో మీరు పే చేసే రెంట్ కానీ, ఈఎంఐ కానీ ఇవన్నీ కలిపి సెవెంటీ ఫైవ్ థౌసండ్ అవుతాయి, నాకు లాంజ్ యాక్సెస్ వస్తుంది అని లాంజ్ దగ్గరికి వెళ్తే మీ కార్డ్ అక్కడ చెల్లదు. సో కార్డ్ మీకు లాంజ్లో యాక్సెస్ కావాలి అంటే మీరు కంపల్సరీగా సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో మాత్రమే చూపించాలి. ఇందులో ఈఎంఐ కానీ లేదంటే ఈ ఫీజులు కానీ ఇటువంటివి ఏవి ఉండకూడదు. సో ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది ఐసిఐసిఐ కార్డ్ గురించి. లాస్ట్ అప్డేట్ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్ పైన అండి. యాక్సిస్ బ్యాంక్ వాటి ఏటీఎం యొక్క ఫీజుని పెంచడం జరిగింది. సో ఏటీఎంలో క్యాష్ విత్డ్రా చేసుకున్నప్పుడు మనకు మెట్రో సిటీస్లో అయితే లైక్ హైదరాబాద్, బెంగళూరు ఇటువంటి సిటీస్లో అయితే మూడు ట్రాన్సాక్షన్ల వరకు ఉచితంగా ఉంటుంది. అండ్ నాన్ మెట్రో అయితే ఐదు ట్రాన్సాక్షన్స్ దాకా ఉచితంగా ఉంటుంది. నాన్ మెట్రో అంటే అర్బన్ ఏరియాస్ లేక ఊర్లలో కానీ లేక మండలాల్లో కానీ. సో ఇది ట్రాన్సాక్షన్స్ ఫైవ్ వరకు మనకు ఏ విధమైన ఛార్జెస్ ఉండదు. సో వాటి తర్వాత చేసే ట్రాన్సాక్షన్స్కి పర్ ట్రాన్సాక్షన్స్కి ఇప్పుడున్న పద్ధతిలో ట్వంటీ వన్ రూపీస్ని ఛార్జ్ చేస్తుంది. సో ఏటీఎంకి వెళ్ళి మనం డ్రా చేసుకుంటే అర్బన్ సిటీస్లో చిన్న చిన్న ఊర్లలో అయితే ఐదు ట్రాన్సాక్షన్స్ తర్వాత మనం ఏదైతే ట్రాన్సాక్షన్ చేస్తామో, ఒక ట్రాన్సాక్షన్ చేస్తే, రెండు ట్రాన్సాక్షన్స్ చేస్తే, మూడు ట్రాన్సాక్షన్స్ చేస్తే ప్రతి ట్రాన్సాక్షన్స్కి ట్వంటీ వన్ రూపీస్ని ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సవరించిన ఈ ఛార్జెస్ ప్రకారము ప్రతి ట్రాన్సాక్షన్కి ట్వంటీ త్రీ రూపీస్ని ఛార్జ్ చేయడం జరుగుతుంది. అంటే రెండు రూపాయలు పెంచారు. సో మీరు సిటీలో ఉండి హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఇటువంటి సిటీస్లో ఉండి మూడు ట్రాన్సాక్షన్ మూడు సార్లు ఏటీఎంకి వెళ్ళి క్యాష్ విత్డ్రా చేసుకుంటే ఏ విధమైన ఛార్జెస్ లేవండి. మూడు సార్ల కంటే ఎక్కువ అంటే నాలుగోసారి కానీ ఐదోసారి కానీ మీరు ఏటీఎంకి వెళ్ళి డ్రా చేసుకుంటే ప్రతి ట్రాన్సాక్షన్ పైన మీకు twenty three rupees twenty three rupees charges పడతాయి. సో ఇవి అండి ఇప్పటికున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Me Kishore I.